ఎలా ఉన్నారు? నేను మీ Bharadwaj, Temple Travel And Green Adventures. ఈరోజు నేను ముక్తేశ్వర స్వామి క్షేత్రాన్ని దర్శించడానికి రేపల్లి వెళ్తూ ఉండగా ఈ పక్కన మామిడికాయతో మామిడికాయ పోగులన్నీ పెట్టి అమ్ముతున్నారండి. ఏంటి ఇది ఎంత ఇస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఆగుదామని చెప్పేసి ఆగి అడిగితే ఏ పోగు వంద రూపాయలు, నూట యాభై, రెండు వందలు అంతే అన్నారండి. చాలా బాగుందండి. ఈ పోగు రామాదేవి ఆంటీ గారు పోగు మామిడికాయలు అమ్ముతూ ఉంటారండి. ఇది పులిగడ్డ గ్రామం అండి. ఈ పులిగడ్డ గ్రామం పులిగడ్డ నుంచి రేపల్లి వైపు పులిగడ్డ
అండి.
నమస్తేనండి.
మీ పేరేనండి?
రమాదేవి అండి.
రమాదేవి గారు. రమాదేవి గారు ఏమి అమ్ముతున్నారు ఇక్కడ? రేపల్లి వెళ్తా ఉంటే ఈ మీ మామిడికాయలు చూశానండి. ఏ మామిడి పళ్ళు అండి ఇవి?
రొమానీలండి.
రుమానీలు అంటే ఇదో జాతి అండి.
అవునండి.
ఓకే, ఇది నీలాలు.
నీలాలు.
ఇవన్నీ కూడా నీలాలండి.
అవి బంగినపల్లి.
ఇది ఈ బంగినపల్లి అండి. ఈ
చిత్తూరు తోతాపూరి.
తోతాపురి. పోకులన్నీ ఎలా అమ్ముతున్నారండి?
అవి వందండి.
ఏదైనా ఉందండి.
ఇవి వందండి, ఈ రెండు వందలండి.
ఓకే, బంగినపల్లి రెండు వందలు పోగు.
ఇవి వంద.
ఇది వందండి.
ఈ నూట యాభై అండి.
ఈ నూట యాభై అండి. ఇంకా ఏమమ్ముతారు మీ దగ్గర?
సపోటాలు, జాంకాయలు.
సపోటాలు ఎంత అమ్ముతున్నారండి?
కవర్ ఉందండి.
కవర్ వంద. ఓకే, ఈ బొప్పాయి మొక్కలు ఇరవై.
ఇరవై.
ఈ తాటి చేప చూసానండి, రావులపాలెం ఎంత అనుకున్నాను, ఇక్కడ కూడా తాటి చేప ఉంది. ఇది ఎంత అమ్ముతున్నారండి?
యాభై రూపాయలండి.
యాభై రూపాయలండి. సూపర్ అండి.